కన్యా దానం. మన సమాజంలో వివాహాలకు కన్యాదానాలంటారు. ఆ మాటలోనే మన సమాజంలోని గుట్టు బయటపడుతూ ఉంది. స్త్రీలను ఎంత గౌరవంగా చూచేవారో తేటపడుతుంది. దానం అంటే గోదానం, భూదానం అన్నప్పుడు దాతకు ఆ గోవు మీదను భూమి మీదను ఉన్న అన్ని హక్కులను దానం పుచ్చుకున్న వాడికి ఇచ్చివేస్తాడు. ఆ దాన వస్తువును వాడు ఏమి చేసినా అడగలేము. అనుభవించవచ్చు, ఇంకొకరికి ఇచ్చివేయవచ్చు, నాశనం చేయవచ్చు. అలాంటి అధికారమే కన్యాదాన పద్ధతిలో వరునికి కలుగుతుంది. అంటే ఆ ఆవుతో సమానంగా చూస్తారన్నమాట. అందుచేతనే కొన్ని జాతులలో వరుడు వధువు మెడలో ఒక తాడు వేసి పశువును తోలుకుని వచ్చినట్టుగా ఆ తాడు పట్టుకుని వస్తాడు. ఈ గళసూత్రాన్నే తరువాత తరువాత మంగళసూత్రం చేశారని మరొకసారి మనవి చేస్తున్నాను. గళసూత్రాన్ని మంగళసూత్రం చేసినప్పుడు ఈ సూత్రానికి ఒక గౌరవం కలిగించటానికి, దాని యందు స్త్రీలకు కొంత ఆసక్తి కలిగించడానికి ఆ తాడున పుస్తెలు తాలిబొట్టు గుచ్చి అదంతా ఒక అలంకారంగా భావించమన్నారు. ఇప్పుడు విశ్వకర్మ ఇంటి నుంచి ముత్తైదువులు ఉల్లబాలతోనూ మంగళ వాయిద్యాలతోనూ తీసుకుని వచ్చిన మంగళసూత్రాలు ఈ పుస్తెలే, తాడు కాదు. ఇక్కడొక్క మాట మనవి. మన పురోహితుల వారు చెప్పే మంత్రాలలో ఎక్కడా ఈ పుస్తెల సంగతే లేదు. ఇప్పుడు మన వారింత ప్రాధాన్యం చూపుతున్న ఈ తాలిబొట్టులు ఉత్తరాది వారికి లేనేలేవు. అంతేకాదు, వారి మంత్రాలలో తలంబ్రాలు, బియ్యమో అక్షింతలో ఒకరి నెత్తిన ఒకరు కుమ్మరించుకోవటం కూడా లేదు. ఇదే ప్రమాణం చేయడమని ఈ తలంబ్రాల ఘట్టం పెళ్లిలో ఎంతో ఉత్సాహంగా పాటిస్తున్నారు. ఈ పుస్తెలు ఎంత బంగారంతో చేయాలో మన పురోహితులు నిర్ణయించారు. ఈ పుస్తెలు గుండ్రంగా ఉండాలా లేక రావాకు ఆకారంలో ఉండాలా అని కొన్ని కుటుంబాల్లో గుద్దులాట కూడా కలుగుతుంది. తమిళ వారికి ఈ ఆకారమే కనపడదు. ఈ విధంగా మన వారికి ఈ పుస్తెలు వివాహం అయినట్టు గుర్తుగా ఉండటమే కాక మహాపవిత్రమయ్యి పూజలకు అర్హం కూడా అయ్యాయి.